ఏపీ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. వైసీపీ హయాంలో లిక్కర్ స్కామ్ జరిగిందనేది కూటమి నేతల ఆరోపణ. దీనిపై ఇప్పటికే సిట్ లోతుగా విచారణ చేస్తుంది. ఢిల్లీలో కేంద్ర హోంమంత్రికి టీడీపీ ఎంపీ కృష్ణదేవరాయలు ఈ కేసు వివరాలను అందించారు. అందులో మనీ లాండరింగ్ జరిగిందని ఫిర్యాదు చేశారు. ఇటు సాయిరెడ్డి, మిథున్ రెడ్డి, కసిరెడ్డికి సిట్ నోటీసులు జారీ చేసింది. ఈ పరిస్థితుల్లోనే Vijayasai Reddy సిట్ ముందు విచారణకు వస్తున్న వేళ వైసీపీలో ఉత్కంఠ పెరుగుతోంది. సాయిరెడ్డి ఈ కేసులో బాంబు పేల్చేందుకు సిద్ధమయ్యారనే చర్చ వినిపిస్తుంది. అటు నోటీసులు అందుకున్న నేతలు కోర్టును ఆశ్రయించారు. లిక్కర్ స్కామ్ విచారణలో భాగంగా మాజీ ఎంపీ Vijayasai Reddy సిట్ ఎదుట నేడు విచారణకు హాజరు కానున్నారు. ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే Vijayasai Reddy చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. తనను విచారణ చేస్తే మరింత సమాచారం ఇస్తానని ఇప్పటికే Vijayasai Reddy స్పష్టం చేశారు. కాగా సాక్షిగా ఈరోజు సిట్ ముందుకు వస్తున్న Vijayasai Reddy వైసీపీ హయాంలో చోటు చేసుకున్న పరిణామాలను పూర్తిగా వివరించే అవకాశం ఉందని తెలుస్తోంది. సాక్షిగా విజయసాయి చెప్పే అంశాలు మద్యం కుంభకోణం కేసులో కీలక అంశం అవుతుందని అధికారులు భావిస్తున్నారు. ఇప్పటికే మద్యం కుంభకోణానికి సంబంధించి సిట్ అధికారులు కీలకమైన సమాచారాన్ని సేకరించారు. సాయిరెడ్డి ఇప్పటికే ఈ కేసులో కర్మ, కర్త, క్రియ మొత్తం కసిరెడ్డి అని తేల్చి చెప్పారు. కాగా సిట్ ఇప్పటికే విచారణ చేసిన దర్యాప్తులో భాగంగా ఈ మొత్తం వ్యవహారం కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కనుసైగల్లోనే జరిగిందని నిర్ధారించినట్లు తేలింది. దీంతో ఆయనకు మూడు సార్లు నోటీసులు ఇచ్చారు. కానీ ఆయన విచారణకు హాజరు కాలేదు. అలాగే కసిరెడ్డి ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్లో ఉన్నాయి. కసిరెడ్డి రాకపోవడంతో కుటుంబ సభ్యులు సిట్ అధికారులకు నోటీసులు ఇచ్చారు. గత ఐదేళ్లుగా మద్యం ద్వారానే కసిరెడ్డి అక్రమంగా ఆస్తులు సంపాదించారని గుర్తించారు. ఆ డబ్బు ద్వారానే అనేక సంస్థల్లో పెట్టుబడి పెట్టారని, సినిమా తీశారని సిట్ అధికారులు గుర్తించారు. గతంలో Vijayasai Reddy మద్యం కేసులో కసిరెడ్డిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు ఆయనకు సంబంధించి మరింత సమాచారం రాబట్టాలని సాయిరెడ్డి ప్రయత్నిస్తున్నారు. ఇటు కసిరెడ్డి సైతం తనకు సంబంధం లేని విషయంలో విచారణకు ఎందుకు రావాలని ప్రశ్నిస్తున్నారు. ఈ కేసులో కసిరెడ్డి తండ్రిని సిట్ విచారణ చేస్తుంది. కాగా కసిరెడ్డి హైకోర్టులో ముందుగా బెయిల్ పిటిషన్ దాఖలు చేసినట్లు సమాచారం. ఇక వైసీపీ ముఖ్య నేత మిథున్ రెడ్డిని శనివారం విచారణకు రావాలని సిట్ నోటీసులు జారీ చేసింది. అటు సుప్రీంలో రిలీఫ్ పొందిన మిథున్ ఇటు హైకోర్టులో సిట్ విచారణకు న్యాయవాదితో వెళ్లేందుకు అనుమతి తెచ్చుకున్నారు. ఇదే కేసులో నాడు పనిచేసిన అధికారులను సిట్ విచారణ చేస్తుంది. ఇప్పుడు సాయిరెడ్డి సాక్షిగా ఇచ్చే సమాచారంతో ఈ కేసులో రానున్న రోజుల్లో కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉందని కూటమి నేతలు అంచనా వేస్తున్నారు.